ఒక్కసారి చెట్టు చూడండి, ఒక్కసారి చెట్లు చూడండి, ఏ విధమైన కాపు వచ్చింది అసలు, మస్తుందా?
కాపు వస్తుందండి.
ఆయన ఈ మందు కొడుతుంటే నేను ఆ వేరే మందు కొడుతున్నాను. నా తోటకు ఆయన తోటకు చాలా డిఫరెన్స్ ఉంది. ఈ మందు కొడితే నీ తోట కూడా నా తోటలోకి వస్తానంటే దీనికి కొట్టినా ఇంకా తోట మంచిగా క్రాప్ వచ్చి తోట చూస్తే నీకు నీళ్ళు ఆడుతుంది మంచిగా పచ్చగా, నల్లి లేదు, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఓకే.
ఫస్ట్ నందక రెండు సార్లు కొట్టినా, దానికే రెండు సార్లు కొట్టినా.
ఒక దీనే రెండు సార్లు కొట్టినావా? ఓకే, ఒక్కసారి చూడండి, రాహుల్ వచ్చేసి నందక రెండు సార్లు కొట్టినట.
దాని తర్వాత ట్రైడెంట్ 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 కా కాంబ కొట్టి
తర్వాత ట్రైడెంట్ కాంబో కొట్టినావా? శంకరుని త్రిశూలం గుర్తు, ఆయనకి ఆ త్రిశూలానికి ఎంత పవర్ ఉందో దీనికి కూడా అంత పవర్ ఉంది. అది నిజమేంటారండి?
బరాబర్ కాయ మచ్చకు, ముడతకు, నల్లికి అన్నిటికీ బరాబర్.
నిజమండి, బరాబర్ ఉంది. ఎగురు వస్తుంది మంచిగా.
శంకరుడి చేతుల త్రిశూలం ఎంత గొప్పదో రైతు చేతుల ట్రైడెంట్ కాంబో అంత గొప్పదో. ట్రైడెంట్ కాంబోలు వచ్చేసి మూడు ఉన్నాయండి, అన్నిటికీ ఒకటే మందు, రోగం ఏదైనా బాక్స్ ఒకటే. ఓకే, దీని మళ్ళీ నందక కొడతారా?
నందక మళ్ళీ నందక కొట్టాలనిపిస్తుంది.
కొట్టు ఎన్ని ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టారు?
నందగా కొట్టి
ఇప్పుడు కొడితే ఇప్పుడు ఇంకోసారి మూడోసారి అండి. ఇప్పుడు కొడితే మూడోసారి.
మూడోసారి మళ్ళీ నందకనే కొడతారు. కొట్టండి, హండ్రెడ్ పర్సెంట్ నందకైతే నందకైతే వదిలిపెట్టు.
ఐదారు సార్లు కొట్టుకునే నష్టం లేదు, ఆ మందుతోటి
ఆరు సార్లు ఐదారు సార్లు కొట్టుకున్న నష్టం లేదు.
నష్టం లేదు, నష్టం లేదండి.
కొట్టుకునే నష్టం లేదు.
అండి
నల్లికి బాగా పనిచేస్తుంది. మీకు పెద్ద సమస్య నల్లి,
నల్లే మేలు, నల్లి సెట్ అయితే ఏ మందు కొట్టుకున్నా కొద్దిగా.
సమస్య నల్లి అసలు మేము మెయిన్ మూడు రోజులు అది వాడిపోతుంది అండి. అది కొడితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది, లేకుంటే మొత్తం మాడిపోతుంది ఎర్రగా.
వాడిపోతుంది అసలు, పా ఆకు వాడిపోతుంది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
హాయ్ అండి, నమస్తే. Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు బడి యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ హరి agriculture అండి. ఒక్కసారి ఒక్కసారి చెట్లు చూడండి, ఒక్కసారి చెట్లు చూడండి, ఏ విధమైన కాపు వచ్చింది అసలు, మస్తుందా అసలు.
కాపు వస్తుందండి, వస్తుందండి.
ఏ చెట్టు చూసినా క్రాప్ అయితే ఎక్సలెంట్ క్రాప్ దిగిందండి. ఎదుగుదల బాగా వచ్చింది, నల్లి లేదు, దోమ లేదు, ముదురు లేదు, ఏది లేదు.
అసలు నల్లనే లేదు సార్ దీంట్లో.
ఒకసారి రైతులను అడిగి తెలుసుకుందాం ఏ విధమైన మందులు కొట్టినారు.
చా
అసలు రైతులను చూసి సంతోషంగా ఉంది. అసలు రైతులను అడిగి తెలుసుకుందాం ఏ విధమైన సాగు చేస్తున్నాడు, ఇంత కాపు రావడానికి కారణం ఏంది. నమస్తేనా?
నమస్తే.
నమస్తేనా. ఏ మందులు కొట్టినామన్నా దీనికి
దీనికి చాలా మందులు కొట్టినాం మన ఇంతకుముందు అన్ని మందులు కొట్టినాం, అన్నీ కొట్టినాం.
ఇంత ముందుకు?
అన్నీ కొట్టినా కూడా మనకు అంతగా రిజల్ట్ అంటే అవి కూడా రిజల్ట్ ఉంది కానీ అంతగా లేదు, అంతగా లేదు.
ఓకే,
అయితే మా బావ భీముడు అనే తన ఈ నందగా కొట్టిండు రెండు మూడు సార్లు. నేనే పోయి కొట్టి వచ్చిన తోటకు.
నువ్వు కొట్టినావు తోటకి?
ఆయన ఈ మందు కొడుతుంటే నేను ఆ వేరే మందు కొడుతున్నాను. నా తోటకు ఆయన తోటకు చాలా డిఫరెన్స్ ఉంది, దాదాపు అరవై అరవై డెబ్బై శాతం డిఫరెన్స్ ఉంది.
ఓకే.
ఆ డిఫరెన్స్ ఉండేసరికి ఇట్లా ఏంటంటే ఈ మందు కొడితే నీ తోట కూడా నా తోటలోకి వస్తానంటే దీనికి కొట్టినా, దీనికి ఒకసారి కొడితే దీనికి రిజల్ట్ మంచిగా అనిపించింది. దాని తర్వాత వేరే మందు కొడితే మళ్ళీ దాని తర్వాత నందకే కొట్టినా, దానికి కొట్టిన తర్వాత ఇంకా తోట మంచిగా క్రాప్ వచ్చి క్రాపు నల్లి వాళ్ళు తోట చూస్తే నీకు నీళ్ళు ఆడుతుంది మంచిగా పచ్చగా, నల్లి లేదు, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఓకే.
దాని తర్వాత ట్రైడెంట్ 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 కా కాంబ కొట్టినా.
తర్వాత ట్రైడెంట్ కాంబో కొట్టినావా? ఒక ఫస్ట్ నందక కొట్టినావు,
ఫస్ట్ నందక రెండు సార్లు కొట్టినా, దానికే రెండు సార్లు కొట్టినా.
ఒక దీనే రెండు సార్లు కొట్టినావా? ఓకే, ఒక్కసారి చూడండి, రాహుల్ వచ్చేసి నందక రెండు సార్లు కొట్టినట. నచ్చి కొట్టినావా రాహుల్?
నచ్చితేనే రెండోసారి కొట్టాడు, మనకు అంత ఈజీ కొట్టాం కదా.
ఎస్, అవును, అంత ఈజీగా కొట్టారు అసలు. అవును, ఎట్లా అనిపి దీని తర్వాత మళ్ళీ ఏం కొట్టినావుగా?
ట్రైడెంట్ కొట్టినా సూపర్ వచ్చింది ఇక కొట్టి కొట్టిన సూపర్.
ఆహా, ట్రైడెంట్ కొట్టినావు. ఓకే, ట్రైడెంట్ వచ్చేసి ఒక్కసారి మనకు ఓయూఆర్ కంపిందండి. ఒకసారి నందక తర్వాత చూశారు కదండి, శంకరుని త్రిశూలం గుర్తు. ఆయనకి ఆ త్రిశూలానికి ఎంత పవర్ ఉందో దీనికి కూడా అంత పవర్ ఉంది. అది నిజమేంటారండి?
బరాబర్ కాయ మచ్చకు, ముడతకు, నల్లికి అన్నిటికీ బరాబర్.
నిజమండి, బరాబర్ అండి. ఎగురు వస్తుంది మంచిగా.
శంకరుడి చేతుల త్రిశూలం ఎంత గొప్పదో రైతు చేతుల ట్రైడెంట్ కాంబో అంత గొప్పదో నేను చెప్తున్నాను. రైతులు కూడా పక్కనే ఉన్నారు కదా. నువ్వు వాడి నువ్వు కొట్టినావు నువ్వు కొట్టినావు
నేను కూడా కొట్టాను సార్, మంచి
ఇది చూసి బరాబర్ కొట్టుకుంటేనే రైతు కొద్దిగా మేలు జరుగుతుంది.
మేలు జరుగుతుంది.
చాలా మంచిది.
మన బరా ఇబ్బంది పడుతుంది నల్లికి, కొట్టుకోవచ్చు.
ఎందుకంటే చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు ఎర్రనల్లి. ఇల్లు ఎన్ని బాక్సులు వచ్చినాయండి మీకు?
మూడు వచ్చాయండి.
ఇది మూడు వచ్చినాయి, వన్ టూ త్రీ మూడు
ఒకసారి చూపిస్తారా? వన్ టూ త్రీ మూడు వచ్చినాయా?
నీ చేతులు ఒకటి
ఓకే, ఇల్లు వచ్చేసి మూడు వచ్చినాయి.
మూడు వచ్చినాయండి.
మూడు మూడు కాంబోలు.
వన్ టూ త్రీ మూడు కాంబోలు. ఒకసారి చూడండి, ట్రైడెంట్ కాంబోలు వచ్చేసి మూడు ఉన్నాయండి. అన్నిటికీ ఒకటే మందు, రోగం ఏదైనా బాక్స్ ఒకటే. ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు, రోగం ఏదైనా బాక్స్ ఒకటే. కాబట్టి మీరు ఒక్కసారి మీరు గమనించుకోండి. ట్రైడెంట్ కాంబో రాహుల్ కొట్టాడు, తర్వాత నీ పేరు పేరు రావు నరేష్, మీరిద్దరు కొట్టారా?
నరేష్ అండి, ఇద్దరు కొట్టామండి.
ఇద్దరం కొట్టినాం
నందక తర్వాత ట్రైడెంట్ కాంబో కొట్టారు.
ట్రైడ్ కాంబో.
నంద టాటా కంప కొట్టినాం, మంచి రిజల్ట్ మంచిగా ఉంది, మస్తు మంచిగా ఉండేదండి.
మంచిగా వచ్చిందా? ఎక్సలెంట్. పూత ఖాతా.
నందక మళ్ళీ నందక కొట్టాలనిపిస్తుంది.
ఓకే, దీని మళ్ళీ నందక కొడతారా? కొట్టు ఎన్ని ఇప్పటికి ఎన్నిసార్లు కొట్టారు?
నందగా కొట్టినాం.
ఇప్పుడు కొడితే ఇప్పుడు ఇంకోసారి మూడోసారి అండి. ఇప్పుడు కొడితే మూడోసారి.
మూడోసారి మళ్ళీ నందకనే కొడతారు. కొట్టండి, హండ్రెడ్ పర్సెంట్ నందకైతే నందకైతే వదిలిపెట్టు.
ఐదారు సార్లు కొట్టుకున్న నష్టం లేదు, ఆ మందుతోటి
ఆరు సార్లు ఐదారు సార్లు కొట్టుకున్న నష్టం లేదు.
నష్టం లేదు, నష్టం లేదండి,
కొట్టుకునే నష్టం లేదు.
అదే మంత బాగుంది.
బాగుంది బాగుంది.
బాగుందండి.
ఓకే,
నల్లికి దానికి మంచి పని చేస్తుందండి.
నల్లికి బాగా పనిచేస్తుంది. మీకు పెద్ద సమస్య నల్లి
నల్లే మేలు, నల్లి సెట్ అయితే ఏ మందు కొట్టుకున్నా కొద్దిగా.
సమస్య నల్లి అసలు మేము మెయిన్ మూడు రోజులు అది వాడిపోతుంది అండి. అది కొడితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది, లేకుంటే మొత్తం వాడిపోతుంది ఎర్రగా.
వాడిపోతుంది అసలు, పా ఆకు వాడిపోతుంది, పైన మొత్తం మొగ్గి అవి వాడిపోతున్నాయి, ఖరాబ్ అవుతుంది అసలు.
ఓకే ఓకే
అది కొడితే ఒక వారం పది రోజుల దాకా మంచిగా ఉంటుంది.
ఓకే.
చాలా రోజులు అసలు చాలా రోజులు ఆపుతుంది అది.
ఇందులో ఏం కలుపుకున్నారు? పోలీస్.
పోలీస్ కలిపానండి.
ఓకే ఓకే, నందకల పోలీస్
ఒక ఒకసారి పోలీస్ కలిపినాం, ఇది తర్వాత న్యూట్రియన్స్ కలిపినాం ఒకసారి,
న్యూట్రియన్స్ కలుపుకున్నావు. ఒకసారి రెండు సార్లు కొడతా
నేను పోలీస్ కలిపినండి,
రెండు సార్లు కొడుతాం
నువ్వు పోలీస్ కలుపుకున్నావు.
కలిపిన పోలీస్ రెండు సార్లు.
ఒకసారి ఒకసారి పోలీస్ కలుపుకున్నావు, ఒకసారి న్యూట్రియన్స్ కలుపుకున్నావు.
అంతే.
ఓకే, తర్వాత ట్రైడెంట్లా ట్రైడెంట్ ఓన్లీ ట్రైడెంట్ కొట్టినావా?
ఇది ఓన్లీ టైర్ అంటే కొట్టినా.
ఓన్లీ ఇది ఓన్లీ నేను అదే కొట్టినా, ఇంకేం కలిపి.
ఓన్లీ ట్రైడెంట్ బాక్స్ కొట్టినావు. ఓకే, ఒకసారి అండి, ఇప్పుడు మీకు జనవరి ఫిబ్రవరి నెలల్లో క్రాప్ సెట్ కావాలంటే రెండో క్రాప్ సెట్టింగ్ గాను నందక పోలీసు కలిపి కొట్టుకోండి. దాని తర్వాత వచ్చేసి ట్రైడెంట్, దాని తర్వాత ట్రైడెంట్ మూడు బాక్సులు వస్తాయండి. దీంట్లో ఏం కలపాల్సిన అవసరం లేదు. ఈ మూడు కలిపి కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అండి. నువ్వు చూస్తున్నా చెట్టు ఎట్లా బాగుందో, ఎక్సలెంట్ తోట అండి, చాలా బాగుంటుంది రిజల్ట్.